ప్రియమైన మిత్రులందరికీ నమస్కరిస్తున్నాను. మిత్రులారా, దయచేసి వాస్తవికతను అర్థం చేసుకోగలరు. ఎందుకంటే కేవలం ప్రజలంటే ఓటు బ్యాంకుగా పరిగణించడం చాలా బాధాకరం. ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ఇప్పుడున్న ప్రభుత్వం మీద అలోక్తులు చలోక్తులు వేయటం ఒకెత్తైతే ఎందుకు పనికిరాదు త్రాసు, అసలు బడ్జెట్ సమావేశం కూడా సరిగా లేదని వ్యంగ్యంగా మాట్లాడటం ఒక ఎత్తు. అయితే ఇప్పుడు గౌరవ కేసీఆర్ గారికి ఆయన మరి ఆయన విజ్ఞత ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఆయనకి సూటిగా కొన్ని ప్రశ్నలు ఒక ఉద్యోగిగా మరియు ఉద్యోగంలో కూడా వివక్షతకు గురి అయిన వ్యక్తిగా బాధపడుతూ ఈ యొక్క వీడియో చేస్తున్నాను. మిత్రులారా, గత పది సంవత్సరాల కాలంలో నరక యాతన అనుభవించిన వ్యక్తి ఎవరంటే అందరికీ తెలిసిన వ్యక్తి పవర్ కోటేశ్వరరావు. ఎందుకంటే నేను రాష్ట్ర ప్రభుత్వం మీదికి అబండరాలు లేదా అపనిందలు కావాలని వేయట్లేదు, యథార్థాన్ని అందరికీ తెలిసే విధంగా చేయాలని ఒకే ఒక కోణంతో ఈ వీడియో. మిత్రులారా, నేను పవర్ కోటేశ్వరరావును నేను తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నా అని మీకు అందరికీ తెలియజేయడానికి చక్కని ఉదాహరణ ఇది. అయితే అది అంతా ఓకే. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మన నిధులు మన నియామకాలు మనకే అనుకున్నాం. ఎందుకంటే కొత్తగా నియామకాలు వస్తే ప్రమోషన్లు వస్తాయని కలలుగన్నాం. అందులో ముఖ్యంగా ఆర్టిజన్ సహోదరులు లాగా ఎందరో అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్నటువంటి చాలా మంది ఏమనుకున్నారు, నిజంగా మన జీవితాలు మారుతాయనుకున్నారు. కానీ అప్పట్లో మరి కపట బుద్ధితో చేశారో, లాంటి ఏ బుద్ధితో చేశారో, లేదా కుటుంబ పాలన వరకే చూసుకోవాలని అనుకున్నారో నాకు తెలియదు. కేసీఆర్ గారు ఏమన్నారు, దఫా దఫాలుగా అవుట్ సోర్సింగ్ ఏంటండి, ప్రైవేట్ జాబ్ ఏంటండి, అసలు అవుట్ సోర్సింగ్ అనే వర్డ్ వద్దు. అట్లా అనుకుంటే మంత్రులను కూడా అవుట్ సోర్సింగ్, ముఖ్యమంత్రి కూడా అవుట్ సోర్సింగ్ ఉండవచ్చు కదా అని వ్యంగ్యంగా కపట హాస్యంతో చలొక్తులు వేసినటువంటి కేసీఆర్ గారు మరి తర్వాత కాలంలో ముఖ్యమంత్రి అయి పది సంవత్సరాలు గడిచిన కాలంలో కూడా ఇరవై మూడు వేల మంది ఆర్టిజన్ సహోదరులు కళ్ళకి కనబడలే. అదేవిధంగా యాక్చువల్ గా ఐఏఎస్ కానీ ఎవరైనా సరే గతంలో ఈ యొక్క భారతదేశంలో ఏ రాష్ట్రంలో చూసినా కూడా ఐఏఎస్ అధికారులు కూడా వాళ్ళు ఏ ఒక్క స్థానంలో ఉన్నా కేవలం మూడు సంవత్సరాల వరకే ఉంటారు, తర్వాత ట్రాన్స్ఫర్ చేస్తారు. కేవలం ఒక్కొక్క వ్యక్తికి ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది సంవత్సరాలుగా ఒకే పోస్టులో కొనసాగించటానికి అవినీతికి ఆస్కారంగా అవకాశం కల్పించిన కేసీఆర్ గారు, మీరు అంటే కేసీఆర్ ఇప్పుడు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే అతను ఒక్కనే శుద్ధ పూస, అతను చేసిన అన్ని శృంగారము, ఎదుటి వ్యక్తి వేరే వాళ్ళు ఎవడు చేయకపోయినా కూడా వ్యభిచారంగా వర్ణించే విధంగా చేయడం బాధాకరం కేసీఆర్ గారు. ఎందుకంటే మీ దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి గౌరవ భారతదేశ ప్రధానమంత్రి మరియు ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి కార్యాలయం నుంచి దఫాదఫాలుగా లెటర్ వచ్చినాయి. POWER KOTESWARA RAO అనే వ్యక్తి విద్యుత్ శాఖలో కుంభకోణాల పరంపర కొనసాగుతున్నాయి, యాక్షన్ తీసుకోమని మీ దగ్గర లెటర్ వచ్చినా కూడా మీరు పట్టు పట్టనట్టు వ్యవహరించడం వల్ల మా వ్యవస్థ కుంగుపాటుకు గురి అయినది కేసీఆర్ గారు. ఇంకొక విషయం చెప్తున్నా, ఏ ప్రభుత్వం కూడా ఏర్పడ్డ తర్వాత కొద్దిగా మనం కూడా సంయమనం పాటించాలి, వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. ఈ విషయంపై గౌరవ భద్రయ్య గారు ఎట్లా మాట్లాడారో వినండి. భద్రయ్య గారి మాటల్లోనే ప్రభుత్వం మీద ఆయన యొక్క మాట ఏ విధంగా ఉందో, ఆయన స్పందన ఎట్లా ఉందో చూడండి. ఇది మునుగోడుకు సంబంధించిన గౌరవ భద్రయ్య గారండి. మనం ఇద్దరు ఆలోచన కలిసింది కాబట్టి మిమ్మల్ని మరొకసారి నమస్కరిస్తాం.
ఇక లాస్ట్ ఇంకొక మాట చెప్పి ఇక విరమించుకుంటా సార్ నేను.
చెప్పండి.
ఏంటంటే ఏ ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, కనీసం ఆరు మాసములు కావచ్చు, వాళ్ళు ఈ గత ప్రభుత్వం చేసినటువంటి యొక్క ఇక మహానుభావులు మన కాంగ్రెస్ నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రి గారికి ఒక్క విషయం విన్నవించుకుంటున్నా సార్. గత బీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు చేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు కాలేదు. ప్రతి దానికి విమర్శిస్తుంటుంటే ప్రతి దానికి అసలు ఆ ప్రభుత్వం వాళ్ళు టేకప్ చేసే వరకునే, వాళ్ళ మంత్రివర్గం చేసుకునే వరకునే మూడు నెలలు అయ్యింది కదా, అప్పుడే చేయలేకపోయినరా? ఏదైనా ఇదేనా? ప్రతి దానికి అంశంలో మనం భూతద్దం పెట్టి చూసినట్టుగా విమర్శించటం అది జనంలో ఏ విధంగా అనిపిస్తుందంటే, అల్ప బుద్ధివానికి అధికారం వచ్చిన దొడ్డవారనెల్ల తొలగగొట్టు,
బా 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 బా
అల్ప బుద్ధివానికి అధికారం వచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, చెప్పు తినేటి కుక్క చెరుకు తినేటి ఎరుగునా.
వచ్చినా
ఆ మహానుభావులు ఎటువంటి చేసేటువంటి యొక్క పనులు, ప్రజలకు అక్కలు వచ్చేటువంటి పనులు చేస్తుంటే ఓర్వదాలక వీళ్ళు మాటి మాటికి విమర్శించటము, కాలాన్ని వృధా చేయటం, వాళ్ళు ఉత్సాహం చేస్తూ పనిచేసినటువంటి పనితనాన్ని ఓర్చలేకపోవటం బాధాకరం అనిపిస్తుంది మిత్రులారా. కనీసం వాళ్ళకు ఒక రెండు సంవత్సరాలు మనం ఇద్దాం, టైం ఇద్దాం. రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళలో అవినీతి కనిపిస్తూ మనం విమర్శిద్దాం.
మీరు విమర్శిస్తా, నేను కూడా విమర్శిస్తా.
యావత్ ప్రపంచం విమర్శిస్తుంది.
ఓకే, కాబట్టి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టిన కేసీఆర్ గారు దయచేసి వాస్తవికతను ఇప్పటికైనా అర్థం చేసుకొని మీరు భవిష్యత్తులో కూడా మా యొక్క ఉద్యోగస్తుల బాధలను మరియు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఆర్టిజన్ సహోదరులందరి బాధలను తొలగిపోయే విధంగా సహకరించి మీరు కూడా మీ యొక్క విజ్ఞతని ప్రదర్శించి మా సమస్యను తొలగే విధంగా చేయగలరు. కానీ మీరు ఇప్పటికీ స్వార్థ బుద్ధితో, కపట బుద్ధితో కుమారుడిని ముఖ్యమంత్రి చేయాలి, కూతురుని జైలు నుంచి విడిపించాలని ఒకే ఒక కోణంతో రాజకీయం చేస్తూ మా జీవితాల్ని ఆడుకోవటం, మీరు ప్రెస్ మీట్ పెడితే ఎక్కువగా స్పందించేది ఎవరు? మా లాంటి వాళ్ళు, అంటే పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు, నిరాశ నిస్పృహకు లోనైన వాళ్ళు మీ మాటలు నిజమనుకుంటారు. మీరు మాట్లాడే కారు కూతలు కూడా యథార్థము బో అంటే మీ యొక్క ముఖ కవళికలు, మీరు చెప్పే ఆశ భాష యాసని తెలంగాణలో అందరికీ అర్థమయ్యే విధంగా ఉంది కాబట్టి వాస్తవం ఉండొచ్చునేమో అనే భ్రమలో ఇన్ని రోజులు ఉన్నారు కాబట్టి మొన్న సరైన తీర్పు ఇచ్చారు సార్. మీకు దండం పెడతా, ఇప్పటికైనా సరే కారు కూతులు మాని యథార్థాన్ని అర్థం చేసుకొని భవిష్యత్తులో కూడా అందరికీ ఆమోదయోగ్యంగా అందరికీ న్యాయం జరిగే విధంగా సహకరించి చేయండి. కానీ ప్రతి దానికి వ్యంగ్యంగా వ్యంగ్యస్త్రాలతో నేను చేసినదే మంచిది, నేనే శృంగారం చేసినా మిగతా వాళ్ళందరూ వ్యభిచారం చేస్తున్నారని అంటే డైరెక్ట్ గా మీరు చెప్పకుండా అదే మీనింగ్ అనే అర్థం వచ్చేటట్టు మీరు మాట్లాడుతున్నారే, అది దేనికి అసలు వాస్తవికతకు ఆమడ దూరంలో ఉందని కేసీఆర్ గారు మరియు అతనికి సమర్థిస్తున్న వాళ్ళందరికీ తెలియజేస్తూ దయచేసి వాస్తవాన్ని అర్థం చేసుకోండి. ఏమండి, నేను ఇప్పటికే పల్లెటూరు నుంచి మారుమూల పల్లెటూరు నుంచి వస్తున్నాను. నేను పుట్టి పెరిగింది పల్లెటూరు. మరి గతంలో మా ఊళ్ళో ఎన్నో రకాల ఇందిరమ్మ ఇళ్ళని రకరకాల ఇల్లు ఇచ్చారు. మరి డబల్ బెడ్రూమ్ ఇంతవరకు ఒక్కటి కూడా ఇవ్వకపోవడానికి కారకులు ఎవరు సార్? కేసీఆర్ గారు. మరి మా ఊళ్ళో ఇప్పుడు ఏడు వందల మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఇది పది సంవత్సరాలు మీ కాలంలో ఎంతమంది ఉన్నారు, మీరు రాకముందు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది రాబోతున్నారని విజ్ఞతతో ఆలోచించండి కేసీఆర్ గారు. అదే విధంగా రకరకాల అంటే ఇప్పుడు నేను ఏమైనా మాట్లాడితే కోటేశ్వరరావు అనే వ్యక్తి మనం కావాలని కంకణం కట్టుకొని మనల్ని ఏదో ఇబ్బంది పెడుతూ తప్పు సార్, తప్పు తప్పు. వాస్తవాన్ని మీరు మీ మీద చాలా అభిమానం ఉండే తెలంగాణ ఏర్పడే క్రమంలో మీరు దేవుడు అనుకున్నాం, కానీ మీరు నియమించిన కొంతమంది సీఎండీలు అంటే విద్యుత్ శాఖలో కానీ మరియు దురదృష్ట రాక్షస పాలన అందించినటువంటి మంత్రి జగదీశ్వర్ రెడ్డి, ఆయన దురాగతాలు అసలు ఆయనంత కక్కుర్తి ముండా కొడుకు ఎవడు లేడు. ఎందుకంటే నేను కూడా నా విషయం ఆయన పరిష్కరిస్తాడనుకున్నా, కానీ కానీ కాసులకు కక్కుర్తు పడే జగదీశ్వర్ రెడ్డి మీ శిష్యుడిగా ఉండటం బాధాకరం, సిగ్గుచేటు, శోచనీయం. ఎందుకంటే నేను ఎన్ని రకాలుగా న్యాయ వ్యవస్థ దగ్గర నుంచి సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించిన అంటే వివిధ శాఖల నుంచి కానీ రాష్ట్రపతి అంటే ఉపరాష్ట్రపతి నుంచి లెటర్ మీ కార్యాలయానికి వచ్చినా కూడా, అదేవిధంగా భారతదేశ ప్రధానమంత్రి కార్యాలయం నుంచి వచ్చినా కూడా మీరు విచారణ జరిపించక కేవలం క్లోజ్ చేశారే, అవన్నీ దేనికి సార్? అంటే మీ దృష్టిలో ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళందరూ కేవలం ఓట్ బ్యాంకుగా పరిగణిస్తున్నారు, కానీ వాళ్ళ యొక్క మనోగతను, వాళ్ళ యొక్క ఆవేదనను, వాళ్ళ యొక్క భవిష్యత్తుని, వాళ్ళ యొక్క ఎదుగుదలని మీరు ఓర్చలేని వ్యక్తి అని అందరికీ అర్థమవుతుంది. దయచేసి కేసీఆర్ గారు ఇప్పటికైనా సరే అలక్తులు చలక్తులు మాని కొడుకునే ముఖ్యమంత్రి చేయాలనే ఒక దుర్ దుర్మార్గమైన ఆలోచన నుంచి బయటికి వచ్చి పేద బడుగు బలహీన వర్గాలకి ఏ విధంగా న్యాయం జరగాలో అదే విధంగా జరగాలని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని డైరెక్ట్ గా మీరు మద్దతు ఇచ్చి ఏమైనా లోపాలుంటే ప్రశ్నించండి, కానీ ప్రతి దానికి వ్యంగ్యస్త్రాలతో జనాలు అర్థం చేసుకుంటారని ఒక మూర్ఖపు ఆలోచన మీ నుండి రావద్దని కోరుకుంటూ కేసీఆర్ గారికి ఇది ఒక నా సూచనగా, కేసీఆర్ లో కూడా మారు మనసు రావాలని, మారు మనసుతో కేసీఆర్ గారు మా భవిష్యత్తులు మారే విధంగా ఇక నుంచి అయినా సరే చర్యలు లేదా ఆయన నడవడిక, ఆయన వేసే ప్రతి అడుగు అందరికీ ఆమోద యోగ్యంగా ఉంటుందని ఆశిస్తున్నా మీ పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.